JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
గొల్లపల్లి దయానందరావు, ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్. సింగరేణి సేవ్, సింగరేణికు బచావ్ ఔర్ తెలంగాణకు బడావ్. అంటే సింగరేణిని రక్షించండి, తెలంగాణని అభివృద్ధి పరచండి అనేటువంటి నినాదంతో యావత్ కోల్ బెల్ట్ జిల్లాలైనటువంటి ఆరు జిల్లాలలో ఈ సింగరేణిలో జరిగినటువంటి స్కాములు గత ప్రభుత్వం కానీ నేడు కానీ జరిగినటువంటి కుంభకోణాల మీద, ముఖ్యంగా మెడికల్ బోర్డ్ కార్మికుల్ని అన్ఫిట్ చేసి కోట్లాది రూపాయలు స్కాములు చేసినటువంటి గత ప్రభుత్వంలో కానీ నేడు కానీ ఎక్కడ జరిగిన మేం చేసిన తప్పుని తప్పుగానే భావిస్తామని మనం చేస్తున్నాం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రద్ధ తీసుకుని స్పందించి ఆ రోజు మీరు ఏదైతే ఎన్నికల్లో ఎన్నికల ముందు జనయాత్ర పీపుల్స్ మార్చ్ పెట్టారో ఆ కార్మికులు ఇచ్చినటువంటి ఆవేదన, వెలిబుచ్చినటువంటి ఆక్రోశం ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని సింగరేణిని రక్షించాల్సినటువంటి అవసరం నేడు ఎంతైనా ఉందని మీ అందరి ముందు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి సేవ్ సింగరేణి పేరుతోని ఆ సింగరేణి బొగ్గు గనుల్లో ఆ మట్టిని ముద్దాడే అక్కడనే తన జీవితాన్ని కొనసాగించినటువంటి కార్మిక బంధువు దాదాజీ గొల్లపల్లి దయానందన్న గారి నాయకత్వంలో ఈరోజు దాదాపు వంద ప్రజా సంఘాలు ఈరోజు సింగరేణిలో జరుగుతున్న అవినీతిపై అక్కడ కారుణ్య నియామకాలలో చొరపడి అక్కడ అనేక మంది దోపిడీ చేస్తున్నటువంటి అవినీతిని చూసి సహించలేక నిజమైనటువంటి కార్మికులకు అన్యాయం జరుగుతుంది, సింగరేణిని దోపిడీ చేస్తున్ననే వేదనతో ఈరోజు కార్యక్రమం చేపట్టినాం. దాంట్లో ఈ ప్రభుత్వ గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ సిఐడి ఎంక్వైరీ చేసి ఆల్రెడీ ఇప్పటికే అక్కడ జరిగినటువంటి ఎవరైతే అనారోగ్యం పాలు కాకపోయినా అనారోగ్యంగా ఉన్నట్టు సర్టిఫికెట్లు సృష్టించి అనేక మందిని ఈ వేరే వ్యక్తులను తెచ్చి అందులో ఉద్యోగ నియామకాలు చేపట్టినట్టు అక్కడ రిపోర్ట్స్ వచ్చాయి. వాటిని ఆధారం చేసుకొని ఇంకా పెద్ద ఎత్తున ఎంక్వైరీ చేసి అక్కడ ఉద్యోగులకు కానీ సింగరేణిలో ఉన్నటువంటి అనేక కుంభకోణాలలో ఈ ప్రభుత్వం దృష్టి మళ్లించి ఖచ్చితంగా అవినీతిని ఎండగట్టాలని చెప్పేసి సింగరేణిని కాపాడాలని చెప్పేసి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ పెద్ద ఎత్తున మద్దతు తెలపడం, దీన్ని చివరి వరకు ఈ అవినీతి బయటకు వచ్చేంత వరకు ప్రజా సంఘాలుగా మేము అందరం పోరాడతాం. ప్రజా సంఘాల జేఏసీ నేషనల్ చైర్మన్ గా ఉన్నటువంటి దయానంద అన్న గారి నాయకత్వంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ప్రజా సంఘాల స్పందన రావడం భవిష్యత్తులో సింగరేణి వారి నాయకత్వంలో కాపాడుకుంటామనే ఒక నమ్మకం మా అందరికి వచ్చిందని, ఖచ్చితంగా ఈ యొక్క సింగరేణిని కాపాడాలని, రక్షించుకోవాలనే నినాదంలో సామాజిక తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ కూడా ఖచ్చితంగా పోరాడుతుంది. దొరల తెలంగాణ నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దోపిడీదారుల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సామాజిక తెలంగాణ రాష్ట్ర సమితికి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
పెద్దలు దయాన గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ మీటింగ్ అరేంజ్మెంట్ చేసినందుకు. మరి వారికి సింగరేణి మరి ఉద్యమం మరి దయాన గారు పాల్గొన్నందుకు మరి కాపాడుకోవాలని సింగరేణి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న మా దయాన్న గారికి మేము ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అన్ని విధాలుగా మేము సహకారం చేస్తామని మనవి చేస్తున్నాము. మరి ముఖ్యంగా చెప్పాలంటే మా మీడియా మిత్రులకు, ప్రెస్ రిపోర్టర్లకు ఇరవై నాలుగు గంటలు ఎంబలో ఉండి వాళ్ళు అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఆ విషయంలో మా విషయంలో మరి చేరవేస్తూ ప్రజలకు మరి వారికి మీడియా మిత్రులకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జేఏసీ తరపున media, all media all media press మరి అన్ని విధాలుగా మాకు సహాయ సహాయ సహకారాలు అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా చూసుకుంటే అందులో అవకతవకలు జరుగుతున్నాయి, సరైన దర్యాప్తు జరిపించాలని మరి సింగరేణి మరి న్యాయం చేయాలని మనవి చేస్తున్నాము. ఇదే విధంగా చూసుకుంటే బీసీ ఎస్సీ ఏడు వేల పోస్టులు ఉన్నాయి, అవి తొందరగా విడుదల చేయాలని మరి వారికి కార్మికులకు మరి న్యాయం చేస్తారని మరి తెలియజేస్తున్నాము.